హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కస్టమర్ అయితే ఒక కస్టమర్, రెగ్యులర్ కస్టమర్ అండి, మంచి కస్టమరు. సో తనైతే 15,000 పెట్టి పట్టు చీర కొనిందంటండి ఒక 3 ఇయర్స్ బ్యాక్. తనైతే ఈ బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేయించారంట వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో. సో అది వచ్చేసి కస్టమర్కి ఈ బ్లౌజ్ అయితే నచ్చలేదంటండి. ఎందుకంటే బార్డర్ పెద్దగా వచ్చింది కదా, బ్యాక్ హ్యాండ్స్కి మొత్తం ఫుల్ బార్డర్ పెట్టేశారని చెప్పి మళ్ళీ పట్టు శారీలో బ్లౌజ్ వచ్చేసి మ్యాచ్ అయ్యేలాగా 1000 రూపీస్ పెట్టి బ్లౌజ్ పీస్ అయితే కొన్నారండి, ప్యూర్ పట్టుది. సో దానికి బార్డర్ మ్యాచ్ అవ్వలేదన్నమాట. ముందు శారీకి ఇప్పుడు తీసుకున్న బ్లౌజ్ పీస్కి బార్డర్ మ్యాచ్ అవ్వలేదు. సో అందుకని ఎలా సెట్ చేస్తావని అడిగింది. అందుకని నేనేం చేశానంటే ఓల్డ్ బ్లౌజ్ నుంచి హ్యాండ్స్ అయితే ఇప్పదీసేసానండి. ఫస్ట్ చూడండి, ఇలాగా మొత్తం ఇప్పదీసేసి ఈ హ్యాండ్కి ఏం చేశానంటే బాడీ పార్ట్ వచ్చేసి మనం తీసుకున్నాం కదా బ్లౌజ్, సపరేట్ బ్లౌజు. సో దీంట్లో నుంచి నేను బాడీ పార్ట్ అయితే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఈ బ్లౌజ్లో నుంచి కట్ చేసుకున్నాను. ఆ బ్లౌజ్కి వచ్చిన బార్డర్ని తీసి పక్కన పెట్టేసి మనము ఓల్డ్ బ్లౌజ్లో నుంచి హ్యాండ్స్ విప్పుకున్నాం కదండి. సో ఆ బ్లౌజ్ని లోని హ్యాండ్స్ని దీనికి పెట్టి బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్స్కి బార్డర్ పెద్దగా వచ్చిందండి. అందుకని నేను ఒక 1.5 ఇంచ్ అయితే అలాగా వచ్చేలాగా బార్డర్ని మొత్తం రెండు హ్యాండ్స్కి కూడా కటింగ్ చేసేసి హ్యాండ్స్కి అయితే పింక్ కలర్తో పైపింగ్ వేశాను. నెక్ అయితే ఇలాగా స్క్వేర్ నెక్ పెట్టి ఆ కట్ చేసిన హ్యాండ్స్ కట్ చేసిన పీస్ని తీసుకొచ్చి ఇలాగా స్క్వేర్ నెక్కి అయితే వేశానండి. తనైతే ఓల్డ్ బ్లౌజ్లో నుంచి తన బ్లౌజ్ హ్యాండ్స్ మాత్రం విప్పదీసేసి ఆ బ్లౌజ్ అయితే తనకు వెనక్కి ఇచ్చాను. బ్లౌజ్ అయితే కస్టమర్కి బాగా నచ్చిందండి. బాగా నీట్గా సెట్ చేసామని చెప్పి చెప్పిందనమాట. బార్డర్ కూడా ఇప్పుడు శారీకి అయితే మ్యాచ్ అయ్యేలాగా ఉంది. మిగిలిన పీస్ అయితే తనకి ఇది రిటర్న్ ఇచ్చేసానండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.